యస్వాడ, ఖాసింపేట, పారువెల్ల, చాకలివాని పల్లె,సాంబయ్య పల్లె, చీమలకుంటపల్లె గ్రామాలలో బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్ పులికృష్ణతో కలిసి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు మాతంగి అనిల్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రాపోలు నవీన్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ పరిపూర్ణచారి, నాయకులు Katakam Tirupati, market committee director Vodnala Narsaiah, Anjaiah, Baddam Sampath Reddy, Satish Reddy, Tirupati, Chintalapalli Narasimha Reddy, Mallikarjun, Tirupati Goud, Rajaiah, Ram Reddy, Nakka Tirupati, Penkarla Prashanth, Bamandla Anjaneyulu, IKP APM Lavanya కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.